పేరు డీటెయిల్స్ చెప్పండి.
అదే నా పేరు బంజ కామప్ప, కాంగ్రెస్ అధ్యక్షుడిని, విలేజ్ అధ్యక్షుడిని, ఎడపల్లి ఎడపల్లి మండలు, ఎడపల్లి గ్రామ కాప్రస్ కాప్రస్తుడిని. మరియు కాంగ్రెస్ పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు చేసిన హామీలన్నీ బస్సు ఫ్రీగా ఇచ్చిండ్రు, తర్వాత కరెంటు ఫ్రీగా ఇచ్చారు, రెండు వందల యూనిట్లు,
యూనిట్ ఉచిత గ్యాస్,
ఉచిత గ్యాసు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు,
ఇందిరమ్మ
రేషన్ కార్డు
రేషన్ కార్డు రెండు లక్షలు ఒకే టైంలో ఇన్ టైంలో ఒక టైంలో రుణమాఫీ చేసిండ్రు. తర్వాత రైతు బంధు వేసిండ్రు రైతులకు. మరి పరిపాలన బాగుంది. ఒకనాడు టీఆర్ఎస్ల పరిపాలనలో పది సంవత్సరాలు అభివృద్ధి కాకుండా పోయింది. ఒక లక్ష రూపాయలు మాపు చేస్తే ఆరు సార్లు ఇచ్చిండు టీఆర్ఎస్ ప్రభుత్వము. రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు. మరి ప్రజలకు మరీ ఇబ్బంది అయింది. ఇప్పుడు సరిగ్గా నడుస్తుంది. లోటుపాట్లు విపరీతంగా ఉంచి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లోటుపాట్లలో ఉండి అయినా ప్రజలకు మేలు చేస్తుంది, ప్రజలకు సహకరిస్తుంది, అన్ని రకాలుగా ఆదుకుంటుంది. ఈరోజు ప్రజలకు టీఆర్ఎస్లో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఇంతవరకు పది సంవత్సరాల పరిపాలనలో ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు ప్రజలకు ఇస్తూ ఇండ్లు కట్టిస్తున్నారు. ఈ పరిపాలనలో గరీబ్ అనేటోడికి ఏ ఏమి లేని వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఇండ్లు కట్టిస్తూ ప్రజలకు సౌకర్యం చేస్తుంది. తర్వాత ఈ పాలనలో
నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్
నలభై రెండు శాతం రిజర్వేషను బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆ రిజర్వేషను
ఆర్డినెన్స్ తీసుకొచ్చారు.
కేంద్ర ప్రభుత్వము అమలు చేయకపోవడంలో ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ అమలు జరిగితే నలభై రెండు శాతం తప్పకుండా బీసీలకు మేలు జరుగుతుంది. మరి ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం మనకు ఎన్ని ఎన్ని రోజులైనా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ప్ర మా ప్రభుత్వం ఇరవై ఒక్క నెలలకే, ఇంకా మాకు మూడు సంవత్సరాలు టైం ఉంది. ప్రజాపాలనలో ప్రతి ప్రతిదీ ఏ హామీలు ఇచ్చిందో ప్రతిదీ ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలకు ఇస్తూ ముందుకు పోతున్నది. ఇంకా మూడు సంవత్సరాల అవకాశం ఉంది. తప్పకుండా అన్నీ చేయగలుగుతారు. తప్పకుండా పరిపాలనలో ఏం లోటుపాట్లు ఉండకుండా ఎంతో ఇబ్బంది ఉన్న కేసీఆర్ గారు కోట్ల రూపాయలు అప్పు పెట్టిన ముందుకు సాగుతూ ఉంది. మరి మా ప్రభుత్వం ఆ విధంగా ఉంది. ప్రజలందరూ సహకరియాలా. ఇంకా ముందు ఉన్నది మూడు సంవత్సరాలు అన్ని ఎన్ని చెప్పారో అన్ని పూర్తి చేస్తామని మేము చెప్తున్నాం.
సార్, మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు జక్కలి నాగేశ్వర్. నేను ఎడపల్లి గ్రామ నివాసి. కాంగ్రెస్ పార్టీ హామీలకు, కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలకు ఆకర్షితుడై నేను ఎన్నికల ముందు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మనకు తెలంగాణ ఏర్పాటు నుంచి తొమ్మిది సంవత్సరాలు కాంగ్రెస్ కేసీఆర్ పాలన ఎంత అగమ్య గోచరం కల్పించిందో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఉద్యోగాలలో ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ లేకుండానే మనకు అలా పరిపాలన మోయడం జరిగింది. ఏ విధమైన ఉద్యోగ నోటిఫికేషన్ కల్పించలేదు. దానికి మన రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చిన మొదటి రోజే నుంచే దాని మీద కసరత్తు చేసి గ్రూప్ వన్ని పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. Group one, group two, group three అన్ని టీచర్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు, నర్సు ఉద్యోగాలు అన్నిటినీ వెంటనే దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం యాభై ఆరు వేల నుంచి అరవై వేల మధ్య ప్రభుత్వ ఉద్యోగాలు నింపడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగాలకు ఇచ్చిన పది సంవత్సరాలు ఉద్యోగాలకు ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ట్రాన్స్ఫర్ లేకుండే ట్రాన్స్ఫర్లతో పాటు ప్రమోషన్లను కల్పించడం జరిగింది టీచర్లకు, అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు. ఈ మధ్యనే మళ్ళీ మరొకసారి కూడా వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ కల్పించడం, ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఉద్యోగులకే కాకుండా వ్యాపారులకు కూడా అన్ని రకాల సదుపాయాలు కలిగిస్తున్నది. తర్వాత వివిధ ప్రపంచ దేశాలతో దాదాపు సన్నం బియ్యం ఎగుమతిని ప్రభుత్వం చాలా ఛాలెంజ్గా తీసుకొని ప్రభుత్వం తుమ్మల మన మంత్రి గారు ఈ విధమైన ఎగుమతులను ప్రోత్సహించడం ద్వారా వ్యవసాయ రంగానికి ఈ ఎనలేని సహాయశక్తులు చేస్తున్నారు. వ్యవసాయము, పారిశ్రామిక రంగము మరియు విద్యా రంగానికి అయితే నియోజకవర్గానికి ఒక మోడల్ స్కూల్ లాగా మరొకటి ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా అన్ని రంగాల్లో వాళ్ళు ఏ ఏ రంగాలనైతే టీఆర్ఎస్ ప్రభుత్వం నాశనం చేసిందో ఆ రంగాలని మరింత శ్రద్ధ చేస్తూ ప్రతీ నెల అప్పుల భారం ఎంతున్నా ప్రతీ నెల దాన్ని అధిగమిస్తూ అందరినీ శాయశక్తుల ఉద్యోగులకు కానీ అందరికీ విద్యార్థులకు కూడా కానీ మొన్ననే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో చాలా ఇబ్బంది పడితే ఇది ఆరు వందల కోట్లు రిలీజ్ చేయడానికి హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి విషయాన్ని ప్రభుత్వం దగ్గరకు రాగానే ఎంత కష్టం ఉన్నా కూడా అవునా నిధుల విడుదలకు చాలా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ముందు ప్రజలకు కావాల్సింది త్రాగునీరు, కరెంటు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ గ్రామాలలో ఈ ప్రజలకు కనీస అవసరాలు. మరి దీని అభివృద్ధికి ఏం చేస్తుంది మీ ప్రభుత్వం?
ఈ ఈ అభివృద్ధికి తాగునీటికి కొరత లేదు. తాగునీరు సక్రమంగా సప్లై అవుతుంది, ప్రజలకు ఏమి ఇబ్బంది లేదు. రోడ్లు కూడా వేస్తున్నారు. మరియు కరెంటు విషయం వస్తే కరెంటు ఎప్పుడు ఇస్తూనే ఉన్నారు, తక్కువ పడే సమస్య లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే టీఆర్ఎస్లో ఉద్యోగస్తులకు ఏనాడు ఫస్ట్కు జీతం రాలేదు. ఈ ప్రభుత్వంలో ఫస్ట్ ఒకటో తారీఖు వచ్చిందంటే జీతాలు ఇస్తున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు వాళ్ళు. ఇప్పుడైతే ఎంత ఇబ్బంది ఉన్నా ఫస్ట్ తారీఖు నాడు కానీ సెకండ్ కానీ ఇచ్చేస్తున్నారు. జీతాలన్న సమస్యనే లేదు ఏ ఉద్యోగస్తులకు. మరి ఇసుంటి ప్రభుత్వం మనకు ఎల్లకాలం ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి.
మా ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఎమ్మెల్యే ఆయననే. ఆయన ఆధీనంలో ప్రతి వారానికి ఒకసారి వస్తూ ఊర్లో ప్రతి ఊరు తిరుగుతూ ఎక్కడేమి ఇబ్బంది ఉన్నదో చూస్తూ ప్రతి రైతుకు కదిలిస్తూ ప్రతి ప్రజలకు మాట్లాడుతూ ఏమేమి ఇబ్బంది ఉన్నదో అడుగుతూ ప్రతిదానికి సహకరిస్తున్నారు ప్రజలకు. ఇప్పుడు ఇన్ని వరదలు వచ్చినాయి, ప్రతి ఊరికి వెళ్ళి చూసి వచ్చారు. అక్కడ ఉన్న రైతులకు పరిస్థితిని బట్టి అడిగినరు, అక్కడ ఏమేమి ఉంది, మరి ఏ విధంగా ఉంటుంది, ఎట్లయితే మనం బాగుంటామో మన రైతులు అన్నది ప్రతి ఒక్కరికి కదిలిస్తూ మాట్లాడుతూ అధికారంగా ఆయన మాట్లాడుతున్నారు. మరి ఈ వారం రాలేదన్న సమస్య లేదు. సందు గొందు పల్లెటూరులకు ప్రతి ఊరికి వెళ్తూ ప్రజల్ని ఆదుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అనే ఆధీనంలో మా అభివృద్ధి బాగుంది. మా ఊరుకు ఒక వంద నాలుగు ఇండ్లు ఇచ్చారు, ఎడపల్లి ఇందిరమ్మ ఇండ్లు. దాంట్లో
అరవై
అరవై ఇండ్లకు బిల్లులు పడ్డాయి. ఒకటే కాదు, రెండో బిల్లు కూడా పడ్డది. మూడో బిల్లుకు ఇప్పుడు రావడానికి సిద్ధం ఉంది. స్లాబ్ వేసిన వాళ్ళకు ఆగకుండా వస్తుంది. ఇంత ఇబ్బంది ఉన్నా ప్రభుత్వంలో ప్రతి పైసా లబ్ధిదారుడికి అందటానికి అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
విలేజ్లో సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజ్.